YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మ వ్లాగ్స్ స్వాగతం చెబుతూ పద్మగారు యథావిధిగా మీ ముందుకు మళ్ళీ చందేరి sarees, silk Kota sarees, fancy ఐటెంలో రకరకాల ఐటమ్స్తో మీ ముందుకు వచ్చేసాను. అలాగే అన్నిటికీ రేట్లు చెప్పేస్తాను. ఒక్క చీరే కొంటే షిప్పింగ్ ఛార్జెస్ మీరే ఇవ్వాలండి. రెండు కొంటే మాత్రం షిప్పింగ్ పద్మగారు పెట్టుకుంటుంది. అది కూడా ఇవంతా నేను డిస్కౌంట్ చేసేసి ఇస్తున్నాను కాబట్టి ఓకేనా, ఆఫర్ ప్రైజెస్తో మీ ముందుకి <laughs> పద్మగారు. బాగా చెప్పాను కదా. ఇవి చందేరి sarees అండి, చాలా కాస్ట్లీ చీరలు. మీకు తగ్గింపు ధరలు అంటే బాగా చాలా బాగుంటాయి. మన్నికంటే ఇంక చెప్పక్కర్లేదు, అంత బాగా మన్నుతాయి. మీరు ఐరన్ చేసేసి కట్టేసుకోవచ్చు. ఇది పౌటంచు, ఇది పౌటంచు, ఈ ప్లెయిన్దే బ్లౌజు. ఓకే, ఈ మెటీరియల్కి సంబంధించిన చీరలన్నీ ఒక్క చీర 2400 అండి. ఓకే, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఒకటే కొనుక్కుంటే షిప్పింగ్ కూడా ఉంటుంది. 2400. ఓకే, అదొకటి. అందులో చీరలు చాలా ఉంటాయి. ఇది కూడా మీకు చాలా వీడియోస్ నుంచి అటు ఇటు తిప్పుతున్నాను. ఈ ఒక చీర, ఇది కూడా అంతే, చందేరి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బాగుంది కదా. ఇది కూడా 2400 ప్లస్ షిప్పింగ్. బాగుందా? Screen shot. అలాగే ఇది కూడా, దీంట్లో రెండు కలర్స్ ఉన్నాయి. ఒకటి కొత్తది వచ్చింది బయటికి, రెండు రెండు బయటికి తీస్తాను, అవి అమ్మాక మళ్ళీ రెండు తీస్తాను అనమాట. ఒకసారి అన్ని కలర్స్ తీసేస్తే అని. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు, ఇది saree అంతా ఇలా ఉంటుంది. లోటస్ ఫ్లవర్ ఎంత బాగా వచ్చింది చూసారా. 2400. ఏంటి ఇలా ఉన్నాయి చీరలు 2400 అనుకుంటారు. ఇవి చందేరి sarees అండి, గోల్డ్ బార్డర్ లేని చందేరి sarees. ఓకే, అవి అన్నీ కూడా అలాగే ఉంటాయి, రంగులు వెళ్ళిపోదాం. దాంట్లో ఇది ఒక కలర్. ఓకే, ఇది లైట్ అండ్ డార్క్ కలర్స్తో అది పళ్ళు, ఇదిగో బ్లౌజు. చాలా బాగుంది కలరే, నేనే కుట్టించుకుంటాను ఇది. అమ్మ అదిగోండి saree అంత బాగుందా. ఇవి ప్యూర్ చందేరి sarees అండి, ఇమిటేషన్ కాదు ఏమీ కాదు, ప్యూర్ చందేరి saree. కాకపోతే దీంట్లో పెద్ద పెద్ద బార్డర్లు వచ్చి ఒక రకం ఉంటాయి, రకరకాల చీరలు ఉంటాయి. ఇది కూడా అంతే, 2400 ప్లస్ షిప్పింగ్. ఓకే, ఈ అలియా భట్ saree కూడా సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఇది కూడా చందేరియే.
ఇది ఇలా బార్డర్ వచ్చింది. ఇది 2500 పడుతుందండి. ఎందుకు పడుతుంది అంటే ఇది గోల్డ్ బార్డర్ వచ్చింది, ప్రింట్ కూడా డిజిటల్ ప్రింటే, దానికోసం బ్లౌజ్ కూడా ఫుల్ ప్రింటెడ్ బ్లౌజు. ఇది 2500, ఒక 100 ఎక్స్ట్రా. అవునా? ఇది ఒకటి ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. మళ్ళీ మీరు రేట్ ఎంతండి అని నాకు మెసేజ్లు పెట్టక్కర్లేదు, అవైలబిలిటీ కనుక్కుంటే సరిపోతుంది. ఓకే, ఫోన్ నెంబర్ కూడా నన్ను అవైలబిలిటీ అడిగి డబ్బులు వేయండి, ఉంది అనుకుని మనీ వేసేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, మీరు అవ్వద్దు, నన్ను చేయొద్దు. ఇదిగోండి, అది పళ్ళు, ఇది బ్లౌజు, ఆల్ ఓవర్ ఇలాగే వచ్చేసింది డిజిటల్. దీనికి ప్రత్యేకంగా పళ్ళు ఏమి ఇవ్వలేదండి దీనికి. చాలా బాగుంటుంది చీర. అదిగో అలా చూసారా, ఇలా ఉంది, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఇది కూడా చందేరి శారీ. ఈ చీరలన్నీ ఇది కూడా మీకు 2500 పడుతుంది. ఎందుకు 500 పడుతుంది అంటే గోల్డ్ బార్డర్ వచ్చింది, చూసుకోండి ఒకసారి. ఈ బార్డర్ వచ్చినాయి 2500 పడతాయి. ఇదిని అలియా భట్ శారీకి మాత్రమే గోల్డ్ బార్డర్ వచ్చింది, ఇంకో దానికి కూడా ఉంది. సరే, అది ఆల్రెడీ చెప్పేశాను కాబట్టి ఇది కూడా 25 పడుతుందండి డిజిటల్ ప్రింట్. ఇది మళ్ళీ వేరు, బిగ్ బార్డర్ తేడా, డిజిటల్ ప్రింట్ తేడా. ఇది 2500 పడుతుంది. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. సేమ్ రన్నింగే, ఇదే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు, కానీ మనం ఆ బ్లౌజ్కి వెళ్ళకుండా నా ప్లాన్ అయితే ఈ కలర్ బ్లౌజ్కి వెళ్తాను. చాలా అందంగా ఉంది బ్లౌజ్ వేసుకుంటే. ఓకే, నచ్చితే ఆర్డర్ చేసుకోండి. 25 పడుతుందమ్మా ఇది చీర, 2500. అలాగే ఇది కలంకారీ ప్రింట్ వచ్చి చందేరి, ఇది మళ్ళీ వేరే కలర్ వస్తుంది. ఎందుకో దీంట్లో ఒక చీర వచ్చినట్టుంది. ఇది కూడా, ఈ చీర కూడా ఇందాక చూపించాను, 2400 ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి ఒక్క చీర అయితే. ఇది కూడా 2400. అదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. దీనికి కూడా మనం ఈ బ్లౌజ్కి వెళ్ళకుండా ఈ లైట్ కలర్ బ్లౌజ్కి వెళ్తే ఈ కలర్ బ్లౌజ్కి చాలా అందంగా ఉంటుంది. బాగుంది కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ చందేరి, ఇది కూడా చందేరి, పళ్ళు బ్లౌజు కలంకారీ వస్తుందండి. ఇదైతే మీకు 2700 పడుతుందండి. బ్లౌజ్ కూడా కలంకారీ వస్తుంది, 2700. అదిగో అలా ఉంటుంది చీర అంతా. బ్లాక్ అంటే మరీ బొగ్గు బ్లాక్ కాకుండా ఎలిఫెంట్ బ్లాక్లా ఉంటుంది. ఇది కూడా చందేరి. ఇది కలంకారీ పళ్ళు బ్లౌజ్ వచ్చినందుకు మాత్రమే 2700, 2600కి ఇస్తానండి. ఒక్క చీరే ఉన్నట్టుంది అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చందేరియే, కానీ అంత కాస్ట్లీది కాదు ఇది. ఇది 1700 పడుతుందండి. 1700 సింగిల్ పీసు. ఓకే, ఇది 1700 పడుతుంది. ఇది 1900 పడుతుంది. సింగిల్ సింగిల్ పీసులు ఉన్నాయన్నీ మీరు చూసుకోండి. ఇది 1900 పడుతుంది. ఇది బ్లౌజు. ఓకే, ఇది లెనిన్ మెటీరియల్ అండి. ఒక 5-6 సంవత్సరాలు మీకు చిరాకెట్టి పాడేయాలి చీర, అంత బాగా మన్నుతాయి ఈ చీరలు. ఇలా ఉంటుంది చీర అంతా. ఓకే, ఇది 1900, ఇది 1700. ఈ క్రేప్ చీర వచ్చేసి 2300 పడుతుందండి. ఇది డోలా సిల్కా ఏదో చెప్పాడు, 2300. ఇది బ్లాక్ అండ్ రెడ్, ఇది రెడ్ అండ్ బ్లాక్, సేమ్ అందులోనే సేమ్ బార్డర్లతో. ఓకే, అదిగో black and red, red and black. ఈ చీరలో ఒక్కొక్క చీర 2300 పడుతుంది. క్రేప్ మెటీరియల్ అండి, డోలా సిల్క్ అని చెప్పాడు కానీ క్రేప్ మెటీరియల్ చాలా బాగుంది. కాకపోతే ఫ్యాన్సీ ఐటమ్, నేను తయారు చేయించింది కాదు, నేను కొన్నదే ఇది. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే. ఓకే, అలాగే ఇక్కడ సెమీ టసర్ వచ్చింది. సెమీ టసరు, ఇది కూడా డిజిటల్ ప్రింట్ అండి. ఇది మీకు 2500 పడుతుందండి. ఇది బ్లౌజు, లోటస్ పళ్ళు, 2500 పడుతుందండి. అదిగో అది saree, చాలా బాగుంది. గోల్డ్ బార్డర్ పైన కింద, సెమీ టసర్, సేమ్ కాస్ట్లీ 9000 రూపాయలు టసర్ చీర కట్టుకున్నట్టుగా ఉంటుంది చీర వచ్చేసి. అదిగోండి అలా ఉంటుంది, చూసారా, బాగుంది కదా. అలాగే ఇవి సిల్క్ కోటా చీరలండి, 2200 అండి ఒక్క చీర, 2200 అది. ఇది మళ్ళీ వేరే రేటు, ఇది కూడా మీకు 1900 పడుతుందండి. ఈ చీర వేరు, సింగిల్ పీసు. ఇదిగోండి బ్లౌజు, అదిగోండి saree అంతా 1900 ప్లస్ షిప్పింగ్. షిప్పింగ్ ఇంక మీరు తెలుసు కదా, ప్రతి ఒక్క చీర కొంటే కంపల్సరీ షిప్పింగ్. ఇవి 2200 కదండి. ఇవి ఇందులో 3 చీరలు ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి, ఇలా ఉంటాయి. ఇప్పితే బాగుంటుంది చీర.
చాలా బాగుంది కదా. అదిగోండి పళ్ళు. ఇవి మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్. ఇది బ్లౌజ్ అండి. ఓకే, saree అంతా ఇలా ఉంది. ఎంత బాగుంది చీర. నేను కూడా ఒకటి పెట్టుకున్నానండి చీర, చాలా బాగుంది. ఓకే, తుఫాన్ అండి, మీకు ఎలా ఉందో కానీ మాకు ఫుల్ గాలి దుమ్ము. 2200. ఇదొకటి, ఇది కూడా లైట్ కలర్ వచ్చింది కానీ చాలా బాగుంది చీర వచ్చి. ఇదిగోండి, అదిగో. ఓకే, అలా ఉంటుంది. చిన్ని ఫ్లవర్ బ్లౌజు, అది బ్లౌజ్ వచ్చింది. లైట్ కలర్ అండి, చాలా బాగుంది. ప్రింట్ చూసారా ఎంత బాగుందో. అదిగో, ఇది కూడా 2200 పడుతుందండి. ఈ చీరలు సిల్క్ కోట టైపు బాగా మన్నుతాయండి. ఏమంటారు, ఆర్గంజా కోటల్లాగా. ఇదొకటి, ఇదొకటి, ఇవి 2200. ఇది కూడా అంతే, చూపించాను కదా. దీని బ్లౌజ్ వచ్చేసి అదిగో. ఇది saree అంతా ఇలా ఉంటుంది. ఓకే, అలా. ఓకే, ఇక్కడ మళ్ళీ ఇది లెనిన్ saree వచ్చింది. 2000 ఇంకా పైనే ఉంది కానీ 2000 పడుతుందండి. ఇది సింగిల్ పీసు డిజిటల్ saree అంతా. బ్లౌజ్ వచ్చేసి ఇలాగే ప్లెయిన్ వైట్ బ్లౌజ్ ఇచ్చాడా అంతే. ఇదిగోండి ప్లెయిన్ వైట్ బ్లౌజు, saree అంతా ఇలా 2000 పడుతుందండి. సింగిల్ పీస్ ఉంది ఇది ఈ మెటీరియల్లో. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఇది కూడా చందేరి ఐటమ్ వచ్చిందండి. ఇది 2100. నిన్న కూడా వీడియోలో చూపించాను ఈ చీర మీకు. 2100 పడుతుంది. ఇది ఒకటి ఉంది. ఓపెన్ చేయటానికి ఏంటో ఇవి జైపూర్ ఐటమ్ అండి. చాలా కొన్నాను, అయిపోయింది మొత్తం. <laughs> ఇది పళ్ళు, ఈ ప్రింటెడ్ చిన్న చుక్క, ఎంత బాగుందో బ్లౌజు. బ్లౌజ్ కోసమైనా ఈ చీర కొనుక్కోవచ్చు. చందేరి ఇది కూడా 2100 రూపాయలు పడుతుందండి. 2100 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. మన్నుతాయి చీరలు, చూడటానికి ఇలా అనిపిస్తాయి కానీ ఫస్ట్ టైం ఒకసారి డ్రైవర్స్ చేయితే చాలా బాగుంటుంది. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. 2100. ఇవి కూడా నిన్న రేట్లు చెప్పాను ఆ వీడియోలో, నాకు గుర్తు రావట్లేదు ఎంత చెప్పానో అసలు. 2300 చెప్పాను, ఎంత గుర్తు రావట్లేదు ఈ చీరలు. ఆ వీడియో చూసి మీకు చెప్తాను. ఇది మాత్రం ఈ 3 చీరలు రేటు చూసి చెప్తాను.
సేమ్ అందులోదే మీరు నన్ను ఒకవేళ స్క్రీన్ షాట్ పెట్టిన రోజు నేను ఆ 3 చీరలకి రేట్ చెప్తాను, అర్థం కాలే లేకపోతే వీడియోలో చూసుకోవాలి నేను నిన్నటి వీడియో. ఓకే, ఈ 3 చీరలు క్రేప్ అండి. ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించుకుంటే చాలా బాగుంటాయి, సేమ్ క్రేప్ sarees లాగే. ఓహో, ఇదంతే హ్యాండ్లూమ్, ఇది కాదు, ఈ రెండు క్రేప్ అండి, ఈ రెండే ఉన్నాయి. ఇంకా ఇవి కొంచెం మడ్డి మడ్డి కలర్లుగా ఉంటాయి కానీ కట్టుకుంటే చాలా బాగుంటాయి చీరలు. బ్లౌజులు కూడా నిన్న చూపించాను. ఇది మళ్ళీ చందేరి మెటీరియల్కే వచ్చింది అనుకుంటా. ఇది 2100 అండి, నిన్న చెప్పేసానట్టున్నాను రేటు 2100. ఓకే, అవి గుర్తులేదా రెండు? ఇవి చూసి నేను రేట్ చెప్తే నేను స్కోలింగ్లో వేయిస్తాను, చూసుకుందరు కానీ. <laughs> ఇంకా ఇవి ఇంకా ఏం చెప్పాలి వీటి గురించి. కలంకారీ ప్రింట్ వచ్చి బార్డర్ అంతా వర్క్ వచ్చి, ఇవి చాలా కాస్ట్లీ చీరలు. ఇటు తీసి అటు తీసి అటు తీసి ఇటు తీసి చిరాకెట్టిపోయి నాకు రోజు చూస్తే ఇష్టం ఉండదండి చీర. క్లియర్ చేసేయాలని వచ్చాను. 2700 పడుతుందండి చీర ఒకటి. ఓకే, 2700 ప్లస్ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చాడు ఇలాగా. ఓకే, ఇదొకటి. ఇంకోటి దీంట్లో ఏమన్నా ఉందేమో చూస్తున్నాను, లేదు. కలంకారీ 2700 పడుతుంది, సింగిల్ పీసే ఉంది ఇది. అలాగే ఇది టిష్యూ లెనిన్ అండి, ఇవి కూడా చాలా కాస్ట్లీ చీరలు. వర్క్ ఉంటే రేట్ ఎక్కువ ఉంటుంది, ఇది వర్క్ లేదు కాబట్టి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, అది saree అంతా. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి, గోల్డ్ బ్లౌజు ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది 2900 పడుతుందండి చీర, 2900. ఓకే, మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఈ చీరకి ఈ రేటు 3000 దాకా ఉన్న చీరకి షిప్పింగ్ ఛార్జీ పద్మగారు ఇచ్చేస్తుంది. <laughs> ఇది కూడా అంతే, 3000 వరకు ఉంది రేటు. చీర ఇలా ఉంటుంది, ఆర్గంజా saree అండి ఇది. అండ్ ఆల్నాన్ ట్రాన్స్పరెంట్ ఉండదు, సెమీ టసర్ టైపే. ఇదేమంటారు, సాటిన్ బార్డర్తో వచ్చి సేమ్ అదే పళ్ళు వచ్చి అదే బ్లౌజ్ వచ్చి ఫుల్ ప్రింటెడ్. ఇది కూడా మీకు 3000 పడుతుంది. దీనికి షిప్పింగ్ పద్మగారు వేస్తుంది ఈ చీరకి, ఈ చీరకి. ఓకే, షిప్పింగ్ అటు పెట్టాను, ఇంకో చీర ఉంటుంది దానికి కూడా నేను వేస్తాను. ఇది కూడా ఇప్పుడు ఈ చీర ఏదైతే ఉందో అదే మెటీరియల్, ఇది కూడా 2900 పడుతుందండి చీర. ఇవి టిష్యూ లెనిన్లు అండి. అదిగో పళ్ళు, ఈ చిన్న చుక్క లోపల నుంచి కనిపిస్తుంది చూసారా, ఇది బ్లౌజు. షిప్పింగ్ ఫ్రీ ఈ చీరలకి.
ఓకే, అది సంగతి. ఓకేనా? అది 2900. ఇది కూడా ఇందులోనే ఏం చీర అంటాము, సెమీ టసరు, డిజిటల్ ప్రింట్. ఇది మీకు 2400 పడుతుందండి. బ్లౌజ్కి ఇలా వచ్చింది బార్డర్ చేతికి. ఓకే, saree అంతా వచ్చేసి ఇలా ఉంటుంది. 2400. సింగిల్ సింగిల్ పీసులు ఉన్నాయని మాత్రం అలా ఇస్తున్నాను. పద్మగారు మొన్న ఈ రేటుకి అమ్మారు, మొన్న ఇవాళ ఇలా ఇస్తున్నారు అంటే కుదరదండి. కొన్ని కొన్ని ఫిల్టర్ అయిపోయినాక ఇంకా అట్లా అటు ఇటు తిప్పలేక ఏదో క్లియరెన్స్ కోసం చేసేయటం ఎలాగా. ఇది కూడా చాలా కాస్ట్లీదండి, 3500 పడుతుందండి ఈ చీర. మొత్తం అంతా ఇలా పాలిన్ వర్క్, సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఈ బార్డర్ అంతా వర్క్, చాలా కాస్ట్లీ చీర ఇది. పళ్ళు, బ్లౌజ్ కూడా అదిగోండి అలాగే ప్రింటెడ్ వస్తుంది. ఆర్గంజా చందేరి అండి saree, అలా ఉంటుంది. 3500. ఇది కూడా సింగిల్ పీస్. ఇది 2400. ఇటు వేసేసాను. ఇవి రెండు చీరలు ఉన్నాయి. ఇవి కూడా మీకు 2500, 2500 అంతే. ఇవి ఆల్రెడీ పెద్ద పెద్ద వీడియోల్లో చేశానండి మీకు. ఇలా ఉంటాయి చీరలు. ఇది ఏదైతే బార్డర్ ఉందో అదే కలరు బ్లౌజ్ వస్తుంది. 2500 అండి. ఓకే, నాకు కేవలం క్లియర్ అయిపోవాలి బట్టలు, అందుకోసం పెట్టాను. ఇది కూడా 2400. ఈ చీర లాంటిదే సేమ్, అదిగోండి అలా ఉంటుంది. 2400. ఎందుకు పద్మ గారు అప్పుడు ఆ రేట్ ఇచ్చి ఇప్పుడు ఈ రేట్ ఇచ్చారు అంటే, నేను 2-3 ఉన్న పీసులు క్లియర్ చేసేయాలి. వీడియోలో అటు ఇటు తిరిగితే రోజు చూస్తే నాకే బోర్ కొట్టింది. అంటే ఉంటే పక్కన దాస్తే మళ్ళీ ఎప్పుడో వీడియో చేస్తే ఫ్రెష్గా అమ్మొచ్చు. కానీ మనది చిన్న గదిలో ఒక ఇంట్లో చిన్న స్టాక్లో ఉంటాయి కాబట్టి నాకు రోజు అయ్యే అయ్యే ఐటమ్ చూస్తే చిరాకు. అందుకోసం తగ్గించేసి క్లియర్ చేసేయాలన్నట్టు 2400కి కొన్ని అలాగా ఇవే కొంచెం కాస్ట్ ఉన్నాయి చేసేయాలని మేము ముందుకు వచ్చేసాను. ఆ చీరలు క్రేప్ చీరలు రెండు ఉన్నాయి కదండి, అవి ఒకటే మాత్రం మీకు రేటు డిస్ప్లే చేస్తాను, గుర్తు రావట్లేదు, వీడియో చూడాలి. అంటే చెప్పేయచ్చు, ఎక్కువ చెప్పానో తక్కువ చెప్పానో తెలియదు కదా, అందుకని <laughs> చెప్పలేదు. మీకు ఏమన్నా నచ్చితే కనుక ఆర్డర్ తీసుకోండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేయండి. మీరు వేసి కంపల్సరీ వేయాల్సింది మీరు లైక్ అండి. ఆ లైక్ వల్ల నా వీడియోలు చాలామందికి రీచ్ అవుతాయి. చిన్న హెల్ప్ అనమాట, ప్లీజ్ హెల్ప్ మీ <laughs> అని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ అందరికీ తెలియచేసుకుంటూ మిమ్మల్ని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.